రాష్ట్రంలోనే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకుంటూ అటు పార్టీలో ఇటు ప్రజలతో ఏకదాటిగా ఇద్దరిని సమాధానం చేసుకుంటూ ముందుకు పోతున్న నిత్య శ్రామికుడు ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే కష్టజీవి కోట్రెడ్డి శ్రీధరెడ్డి గారి మీద రాజకీయంగా ఎటువంటి విమర్శలు చేసినా లాభం లేదు అన్నిట్లో ముందున్నాడు వ్యక్తిగతంగా ఇమేజ్ డ్యామేజ్ చేయగలమేమో ప్రయత్నం చేద్దాం అంటూ మొదలుపెట్టిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఏ అయితే పేర్లు విజయ్ కుమార్ రెడ్డి గారు మెన్షన్ చేశారో మేమే మాట్లాడుతున్నాం విజయకుమార్ రెడ్డి గారు నా పేరు చెప్పకపోయినా ఆ నాలుగో ఐదో ఆరో వ్యక్తిలో ఖచ్చితంగా నేను ఉండే ఉంటాను విజయకుమార్ రెడ్డి గారు ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటం రెడ్డి గారు ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మా పెద్దన్న మా అన్న మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని రోజులు మీరు మీడియా పర్ మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను ప్రధాన ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు మూడు రోజులు రాత్రింబవలు చరమన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న మా పెద్దన్న మా పెద్దన్న రామనేషన్ రామినేషన్ విత్ర్రా చేసింది కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడారు మూడు రోజులు కోటం రెడ్డి రెడ్డి గారితో కాదా దాదాపు ఎనిమిది తొమ్మిది మీటింగ్లు తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమిలాడితే చరమణ శ్రీనివాసరెడ్డి గారు విత్ర చేసుకున్నారు ఆ తర్వాత బీజేపీ బీజేపీ తరపున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర రెడ్డి గారు మధ్యాహ్నం రెండు మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటారు అందరికీ తెలిసిన విషయం అది అది కొత్తం కాదు ఆయన మధ్యాహ్నం మూడు గంటలు ఉదయాన్నే ఐదు గంటలకు వేస్తాడు కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటారు ఆఖరి రోజు నామినేషన్ విత్ర అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడ ఉన్నారు పుట్టూరు పోయారా లేదా అభ్యర్థితో మాట్లాడారా లేదా నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైలెన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని నూట నలభై స్పీడ్ లో ఈ పొదలకూరు రోడ్ లో నూట నలభై స్పీడ్ లో మీకు నామినేషన్ ఉపసరణ ఉపసంహరణ సమయం మూడు నిమిషాల ముందు కార్పొరేషన్ గేట్ దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిములాడి మూడు నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిములాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా దాదాపు ఇరవై మంది ఆ రోజు మీతో ఈ రోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం అధికారం మారిన అధికారం మార్పడి రాష్ట్రంలో జరిగిన జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అర్ణక్క గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించారు ఈరోజు నిరంతరం మీ ఐదు సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారు అవునా కాదా మరొక విషయం ఎన్డిసిసిబి చైర్మన్గా నెల్లూరులో మీకు అవకాశం కల్పించే ప్రయత్నం ఆల్రెడీ మా మా కృష్ణ గారు తెలియజేసి ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒకటికి పది సార్లు మాట్లాడి మీకు ఆ పదవి రావడానికి కారకులు కోటమిరెడ్డి సిద్ధరెడ్డి గారు అయిన తర్వాత కార్యకర్తల సమావేశంలో ఎన్డీసీ ఎన్డీసీ చైర్మన్ మాత్రమే కాదు ఈ రాష్ట్ర ఏపీ కార్పొరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ గా రాష్ట్ర చైర్మన్ గా విజయ్ కుమార్ రెడ్డి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అప్పటి పెద్దలు అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అభ్యర్థించలేదా మీకు చైర్మన్ ఇవ్వమని రాష్ట్ర చైర్మన్ వాస్తవా కాదా ఇది మనకు సాయం చేసిన వారిని అనైతికంగా మనం సాయం చే సాయాన్ని మర్చిపోయినా తప్పులేదు కానీ వారి మీద అనైతికంగా మృదు చల్లే ప్రయత్నాన్ని మానుకుంటారని మానుకోవాలని తెలియజేస్తూ సరిచు